వేమూరు. ఎట్లా చూస్తున్నారు ఇక్కడ?
పర్లేదు, బాగానే.
బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేదా? టెస్ట్లు అన్ని లోపలే రాస్తున్నారా బయటికి?
లోపల రాస్తున్నారు.
బయటికి ఏమి రాయట్లేదు కదా. ఏమ్మా ఎట్లా ఉంది ఇక్కడ?
బాగుందండి, చాలా బాగుంది.
బాగానే చూస్తున్నారా?
చాలా బాగా చూస్తున్నారండి. మన ప్రభుత్వం వచ్చినాక ఇంకా బాగుంది.
అమ్మాయి పుడితే రెండు వేలు ఇట్లా అడుగుతున్నారని అంటున్నాము, నిజమేనా? ఇది కరెక్ట్ కాదమ్మా. అంటే వీళ్ళంతా పేదవాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు. అందరూ తప్పు చేస్తే సొసైటీలు ఇంకెవరు? మీరే మిమ్మల్ని అందరినీ వాళ్ళు దేవుళ్ళ చూస్తారైతే మీరు కూడా అట్లా చేయకూడదు. మీరంటే మీరు కాదు, ఎవరైతే చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళని నేను కరెక్ట్ కాదు. మీరు ఒకటికి రెండు సార్లు చెప్పండి, యాక్షన్ కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటుంది దయచేసి. ఆ కంప్లైంట్ బాక్సులు కూడా ఎక్కువ పెట్టండి. వీళ్ళందరూ అటెండెన్సా?
సార్
వీళ్ళందరూ ఎక్కడ కూర్చోడానికి కూడా ఏం లేవు వీళ్ళకి. ఇదంతా అడ్డం లేకపోతే దాని కింద షేడ్ కింద మనం ఇది చేయొచ్చు కదా. దీని మీద జస్ట్ ఒక చిన్న ప్లాట్ఫామ్ వేసేస్తే మనం ఆ బల్లలు వేసేస్తే షేడ్ లో కూర్చుంటారు కదా వీళ్ళు.
ఈ ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే కొంతవరకు ఈ టాయిలెట్స్ అన్ని నీట్గా వచ్చేస్తాయి సార్.
యాభై లక్షలు.
యాభై లక్షలు క్రోర్స్
రూప్ కుమార్,
ఇవ్వండి, చెప్తాను, ఎవరిదో మాట్లాడు.
ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ ఇప్పుడు టీమ్ గారు
ఇప్పుడు వీళ్ళు నాలుగున్నర కోట్లు మొత్తానికి కలిపి వర్కులు పెట్టారంట.
రండి సార్, వస్తుంది సార్ హాస్పిటల్ అంతా.
అందులో యాభై లక్షలు ప్రయారిటైజ్ చేసి బాత్రూమ్లు ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఒక యాభై లక్షల వరకు అది సెగ్మెంట్ చేసి అది డిఎంఈలో నువ్వు ఫాలో అప్ చేసి నాకు కూడా ఒకసారి నేను మాట్లాడతాను. ఒక యాభై లక్షలు అన్నా ఇస్తే మెయిన్ మెయిన్ అన్నా అవుతాయి.